లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఒక పది సంవత్సరాలు ఉండి ఆవిడ ఇంకా ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆ డబ్బు తీసుకొని నేను ఒక ఎకరం పొలం కొనుక్కుని దాంట్లో నాలుగు కూరగాయలు పండించుకుంటూ ఓ చిన్న పాకేసుకున్నా చాలు అన్న స్థితిలో ఆ డబ్బులు తీసుకుని భారతదేశం వచ్చేసిందనమాట. ఆవిడ కూడా ఆ డబ్బులతో ఒక ఏడు ఎకరాలు వచ్చిందంట. ఆ పొలం కొనుక్కుని దాంట్లో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎంతో ఆనందంగా జీవిస్తోందనమాట. అలాంటి వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కించి మాట్లాడించారు. అప్పటికి నేను ఒక సంవత్సరం నుంచి మనం ఈ పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం గురించే తెలియచేయాలి. ఇది తప్ప వేరే మార్గం లేదు భూమి మీద. ఎందుకంటే రైతు ఎప్పుడైతే ఆయన చేతులు కట్టుకుని ఇంట్లో కూర్చుంటాడో అందరికీ ఆకలే. అక్కడ ఎంతోమంది రైతులు వచ్చారు. అప్పుడు సుభాష్ పాలేకర్ గారు స్టేజ్ మీద ఒక మాట చెప్పారు. వర్షాన్ని ఎవరు తయారు చేస్తారంటే ఒక అడవి మాత్రమే ఒక మేఘాల్ని తయారు చేసి వర్షం కురిపించగలదు అని చెప్పారు. వెంటనే నా లోపల ఒక మెరుపు, అరణ్యాన్ని తయారు చేయాలి, తయారు చేయాలి, తయారు చేయాలి అని ఒక లోపల నుంచి ఒక మెరుపులాగా వస్తుందన్నమాట మాట. అప్పుడు మొట్టమొదటిసారి నాకు అనిపించింది, వ్యవసాయం చేయటం ప్రకృతి వ్యవసాయం ఇది కాదు, అరణ్యాన్ని తయారు చేయాలి అని చెప్పి నాకు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఈ ధ్యానం, ధ్యాన ప్రచారం, ఈ క్లాసులు చేస్తూనే ఉన్న నా లోపల ఒక మూల నా లక్ష్యం నాకు గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా అది నాకు తృప్తి కంటే అప్పుడప్పుడు వచ్చి నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ గట్టు కంటే అక్కడ పంట కుంటను ఉంటుందన్నమాట. అక్కడ దాంట్లో వర్షం నీరంతా నిలవ ఉంటుంది. ఆ చుట్టూ వేప చెట్లు అవన్నీ ఉంటాయి. ఆ చెట్ల కింద కూర్చుని ఇంకా గంటలు గంటలు కూర్చుండిపోతాను. నేను మౌనంలో ఉన్నప్పుడు కూడా అక్కడికి వచ్చి చేసేదాన్ని. సూర్యాస్తమయం అయిపోయి ఆ సూర్యుడిని చూశాక అప్పుడు రోడ్డు మీదకి వచ్చి నేను ఇంటికి వచ్చేదాన్ని అనమాట. అలా గంటలు గంటలు చేసేదాన్ని అక్కడ ధ్యానం. అప్పుడు నాతో ఆ సూర్యుడు, ఈ ప్రకృతి దేవతలు వీళ్ళందరూ కనిపిస్తూ, వాళ్ళంతా ప్రకృతి దేవతలు అందరూ ఇక్కడ ఖాళీగా కూర్చున్నారు. నువ్వెప్పుడు చెప్తావు మాకు, మేము నీకోసమే కూర్చున్నాము అని చెప్తున్నారు. నాకు ఒకలాంటి అయోమయం, నేనేం చెయ్యాలి నాకే తెలియట్లేదు అని అనమాట. వాళ్ళంతా చెప్తున్నారు నీకోసమే మేము ఇక్కడ కూర్చున్నామని. ఇక్కడ దగ్గరలో కృత్తివెన్ను అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఒక పిరమిడ్ నిర్మాణం కోసం సుమారు ఒక ఏడు సంవత్సరాలు మేము వెళ్ళాం. అక్కడ ఒక రోజు నాకు సందేశం వస్తే రాత్రి ఒంటి గంటకి ఇంట్లో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే సత్యలోకం నుంచి బ్రహ్మదేవుడు ఒక ఎనర్జీ పైప్ లైన్, ఒక శక్తితో ఉన్న ఒక పైపు కిందకేశాడు.
వేసి నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ శక్తిని సృష్టి వేసి నింపు అని చెప్పి చెప్తే కృత్తివెన్ను పిరమిడ్ అంతా శక్తిని నింపేశాను. ఇంకెక్కడ నింపాలని వెంటనే నాకు గుర్తుకొచ్చింది, జీవకారుణ్య ఫారెస్ట్ ఉంది కదా, అక్కడ ఈ శక్తితో నింపుదాము అని చెప్పి, అయ్యో మరి ఫారెస్ట్ తయారవ్వలేదు అంటే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఇక్కడ ఒక రాశిగా నువ్వు శక్తి పోయి నువ్వు ఏది ఆలోచన చేస్తావో ఆ శక్తి అటువైపు ప్రవహించి ఇక్కడ ఒక అద్భుతమైన ఒక మహారణ్యం వస్తుంది అని చెప్పాడు అనమాట బ్రహ్మదేవుడు. అలా మహాశక్తి ఇక్కడ ఉంది. అక్కడ నాగలోకం నుంచి సర్పాలు కూడా మేమందరం వచ్చి ఈ ఈ మహాకార్యంలో మేము భాగమవుతాము అని చెప్పారు. ఇవాళ ఉదయం ఐదింటికి ధ్యానం చేస్తూ ఉంటే ఆర్కిటూరియన్స్ హీలింగ్ అని చెప్పి అక్కడ మేము ఉదయం ఐదింటికి నేను మా వారు కూర్చుని బయట ఐదింటికి ధ్యానం చేస్తున్నాం. హరికృష్ణ గారు క్లాస్ విన్నాము, ఇంకా అలా ధ్యానంలో కూర్చున్నాం. లోపల నుంచి ఒక మహాశక్తి బయటకు వస్తుంది అనమాట. నిజానికి ఆ జీవకారుణ్య ఫారెస్ట్ నా లోపలే ఉంది. నేను ఆలోచనలతో దాన్ని బయటికి తీయాలి. ఒక మహానది నా లోపల నాకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సూక్ష్మ రూపంలో ఈ శరీరం అంతా నిండి ఉంది. ఇంకా ఒక మెరుపులాగా నా లోపల నుంచి వస్తుంది ఒక సందేశం అన్నమాట. ఒక ఒక ఆనందం ఆనందం ఆనందం, పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి. ఎప్పుడూ దూరంగా మనుషులకి దూరంగా ఉండే ఆ పక్షులన్నీ ఎంత దగ్గరగా వచ్చి నా చుట్టూ ఎగురుతూ కనిపిస్తున్నాయో. వెంటనే మా వారిని ధ్యానంలోంచి లేపి, చూడండి ఇన్ని పక్షులు మన ముందుకు వచ్చేసినాయి, అసలు మనుషులకి దగ్గరగా రావు, అలాంటి దగ్గరగా వచ్చి అటు ఇటు ఎగురుతూ మా చుట్టూ తిరుగుతూ చెప్తున్నాయన్నమాట. నీకోసమే ఎదురు చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నాం, నీ ఒక్క ఆలోచన కోసం మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి నిజంగా ఈ కళ్ళకు కనిపిస్తున్నాయి. ఇంక మా వారు కూడా చూసి ఇంకా అలాగా పక్షులు ఎంతసేపు తిరిగినాయో మా చుట్టూ అన్నమాట. అక్కడ ఇంటి దగ్గరండి పిలుస్తున్నాయి. ఇంకా వెంటనే చెప్పాను, ఏమండి మన వ్యవసాయం చేయటానికి వీటి కోసం కాదు, ఈ భూమిని మొత్తం అరణ్యానికి వదిలేయాలి మనం, అదే చెప్తున్నారు. ఎన్నో ప్రకృతి దేవతలు ఎదురు చూస్తూ ఉన్నాయి ఆ కార్యం కోసం. ఒక్క ఆలోచన, మనం చెప్పే ఒక్క మాట, మనం చేసే ఒక్క ఆలోచన అవన్నీ అల్లుకుంటూ ముందుకెళ్ళిపోతాయి అని చెప్పి నేనంటే ఇంకా ప్రత్యక్షంగా చూశారుగా పక్షులు వాటిని. ఇంకా ఆయన ఏం మాట్లాడలేకపోయారు. నాకు ఇన్నాళ్ళు లోపల భయం ఉండేది, ఐదు ఎకరాలు వదలటం అంటే మామూలు విషయమా, ఎలా ఒప్పుకుంటారు, నాకు తెలుసు, నా లోపల నాకు అర్థం అవుతోంది. ఈరోజు ప్రత్యక్షంగా పక్షులన్నింటినీ చూశాక ఇంక ఇవాళ ఆయన ఏం మాట్లాడలేదు. ఇవాళ ఆర్కిటూరియన్ సీలింగ్లో పద్దెనిమిదో రోజు అన్నమాట. ఆ శక్తితో ఇవాళ మహాకార్యానికి మొట్టమొదటి అడుగు భౌతికంగా పడింది.
ఇంకా వెంటనే ఇంకా లైన్గా ఒక్కొక్కరికి నా లోపల నుంచి ఎవరెవరి పేర్లు వస్తున్నాయి వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్పేస్తున్నాను అనమాట. ఈ మహా అరణ్యం కోసం సంకల్ప ధ్యానం చేస్తున్నాము. ఈ ఐదు ఎకరాల్ని ఇంకా ప్రకృతి మాత ఏం చేసుకుంటుందో తన ఇష్టం. పైగా ఈ మధ్య నేను ఒకటి విన్నాను, పక్షులు మాత్రమే అడవుల్ని అరణ్యాన్ని తయారు చేయగలవు అని చెప్పి నేను ఒకటి విన్నాను. నిజమే, ఒక మనిషి ఒక అరణ్యాన్ని తయారు చేసే శక్తి ఎక్కడుంది? ప్రకృతి దేవతలు తయారు చేస్తాయి, పక్షులు తయారు చేస్తాయి. ఇక్కడికి ఏమో ఎవరొచ్చి ఉంటారో. ఇప్పటికే నాకు ఎన్నో దేశాలలోని ఆ మహావృక్షాలు నాకు చెప్తున్నాయి, నేను వస్తాను అరణ్యానికి, నేను వస్తాను అని సందేశం ఇస్తున్నాయి. అనస్తేషియా అని రష్యాలో ఒక ఫారెస్ట్లో ఒక మహాశక్తి కలిగిన ఆవిడ గ్రేట్ మాస్టర్ ఉన్నారన్నమాట. పత్రిసారి ఎన్నో సందర్భాల్లో ఆవిడ గురించి చెప్పారు. ఆవిడ అరణ్యంలో ఉండి ఇక్కడ భూమి మీద ఆర్థిక వ్యవస్థని, వ్యాపార వ్యవస్థని, ప్రభుత్వాలని శాసిస్తోంది ఆవిడ ఆలోచనలతో అన్నమాట. ఆవిడ ఎలా ఉంటుందంటే ప్రకృతి ఒడిలో ఆ అరణ్యంలో ఆవిడ ఎన్నో మహాకార్యాలు చేస్తుంది. ఒక విత్తనంలో ఎంత శక్తి దాగుందో, విత్తనాన్ని ఎలా నాటాలో, ఏ చెట్లు నాటాలో అవన్నీ నేను నీకు చెప్తాను అని చెప్పి ఆవిడ ఆల్రెడీ నాకు ఎప్పుడో చెప్పిందనమాట. ఇవన్నిటికీ ఈరోజు భౌతికంగా మొట్టమొదటి అడుగు పడింది. ఇన్ని అద్భుతమైన కార్యాలు మనతో చేయిస్తున్న జగద్గురువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.